నమస్కారం, మేము విజయ్ కుమార్ గంట. చాలా వరకు చాలా అనుభూతులు, చాలా సంతోషాలు, సంతోషం మిళితమైనటువంటి ఉద్విగ్న క్షణాలు, ఒక్కోసారి దుఃఖాసురలను దిగమింగుకుంటూ కన్నుల్లో ఆనందాన్ని పండిస్తూ పెదవులపై చిరునవ్వులను విరిగిస్తూ జీవితం ముందుకు సాగుతూ ఉంటుంది. అనేక సందర్భాల్లో తెలియకుండానే నిరాశ, నిస్పృహకి గురవుతూ ఉంటాం. మనిషితో పాటు క్షీరసాగర మదనం చేసినప్పుడు, జీవన క్షీరసాగర మదనం చేసినప్పుడు మనిషితో పాటు అనేకమైనటువంటి సంగతులు ఉద్భవించాయి. అందులో ముఖ్యమైనది నైరాశ్యం, నిరాశ, నిట్టూర్పు. వాటిని అధిగమించేందుకు మనం చేసే ప్రయత్నాలు ఒక్కోసారి ఫలించవచ్చు, ఫలించకపోవచ్చు. కానీ ఎటువంటి స్థితిలోనైనా ఎటువంటి పరిస్థితినైనా అనుభవించేటువంటి ఒక గుండెను, ఆత్మని మనకి ప్రభు అనండి, దేవుడు అనండి ఇచ్చాడు. లేదా మనకు మనంగా నిగ్రహ శక్తిని పెంచుకునే పరిస్థితి ఉంటుంది. అందుకే అంటారు, ఎంజాయ్ ఎవ్రీ మూమెంట్. ఒకవేళ ప్రతి సందర్భాన్ని మీరు స్వీకరించండి, దాన్ని దానిలో ఆనందించండి, ఆ సందర్భానుసారమైనటువంటి ఆనందాన్ని అనుభవించండి. కొన్ని సందర్భంలో దుఃఖమైతే దుఃఖాన్ని అనుభవించండి, ఎందుకంటే ఆ క్షణం గడిస్తే మళ్ళీ రాకపోవచ్చు. ఒక్కోసారి మనం పడ్డటువంటి వేదన భవిష్యత్తులో మనకి మళ్ళీ అటువంటిది చూడకూడదనే తలంపు కూడా వస్తుందని కలిగిస్తుంది. అందుకని అంటారు, ప్రతి మూమెంట్ని అంటే ప్రతి విషయాన్ని కూడా అనుభవించు, మళ్ళీ అది రాకపోవచ్చు. అది కూడా సంతోషంగానే. ఎందుకంటే జీవితం ఎప్పుడు ఎత్తుపల్లాలమయం. ఈ ఉదయం మీ అందరి